హలో ఎవరివన్, ఫర్నిచర్ షాప్ దగ్గర అయితే ఉన్నాను థర్డ్ రోడ్ లో. ఏంటంటే విషయము, సో నిన్న ఒక రీల్ చేసా మగ ఫ్యాషన్ మాల్లో వినాయక చవితి, దసరా, దీపావళికి బోల్డ్ ఆఫర్స్ అయితే ఉంటుంది. ఏకంగా ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, రెండు నెలలు అంటే ఈ రెండు ఈ మూడు ఫెస్టివల్స్ ను కవర్ చేస్తూ మనకు మంచి మంచి ఆఫర్స్ పెట్టారు అని చెప్పేసి. సో మీకు ఆ వీడియో లైక్ ఆ రీల్ చూసిన వాళ్ళకైతే క్లారిటీగా అర్థమైపోతుంది ఫర్నిచర్ కి నేను చెప్పబోయేదానికి ఏంటి లింక్ అనేది. సో మెయిన్ నేను ఒకసారి చెప్తున్నాను మళ్ళీ కొత్తగా చూసే వాళ్ళ కోసం. సో ఏంటంటే సెప్టెంబర్ ఒకటో తారీఖు నుంచి మన మగ ఫ్యాషన్ మాల్లో ప్రతి వెయ్యి రూపాయల కొనుగోళ్ల పైన కూడా అందమైన బహుమతులు, స్పాట్ లో పాట్ లో స్పాట్ గిఫ్ట్ అనేది స్పాట్ గిఫ్ట్ అనేది మీకు పర్చేజ్ అక్కడ అయిపోతాను, మీకు ఖచ్చితంగా ఒక పాట్ ఇస్తారు. లక్కీ కూపన్స్ ఉంటాయన్నమాట ఆ పాట్ లో. సో ఇందులో cash, dining table, dressing table, cot, అలాగే మనకు అండమాన్ నికోబార్ అన్ని బోన్కి వెళ్ళే అవకాశము, వాషింగ్ మిషన్, ఫ్రిడ్జ్, ఇలాగే గోల్డ్ కాయిన్, సిల్వర్ కాయిన్ కూడా ఇంత ప్రీషియస్ గిఫ్ట్స్ అయితే మనకి ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలు పైన ఖచ్చితంగా ఏదో ఒక గిఫ్ట్ అయితే ఉంటది అన్నట్లు. ఇంకా క్యాష్ వంద రూపాయల గిఫ్ట్ దగ్గర నుంచి ఇలా అయితే ఉంటాయి అన్నట్లు. ఇంకా సో ఇదైతే బంపర్ ఆఫర్ అండి. నిజంగానే ఫెస్టివల్ కానీ ఏదైనా అకేషన్ కానీ ఖచ్చితంగా మనం దట్టు దసరా, దీపావళి, వినాయక చవితి మెయిన్ ఫెస్టివల్స్ అని మనకి. సో మనం ఖచ్చితంగా షాపింగ్ చేస్తాము. ఆ షాపింగ్ చేసేది ఏదో చక్కగా ఇంత చక్కటి బహుమతులు ఉన్న చోట చేస్తే మనకు డబుల్ ఆనందం అనమాట. ఎలా అంటారా, సూపర్ కలెక్షన్ వచ్చింది, న్యూ కలెక్షన్ వచ్చేసింది అన్ని కూడా. సో న్యూ కలెక్షన్ తో పాటు ఇంత చక్కటి బహుమతులు కూడా ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా టూ ఎక్స్ అంటే డబల్ టైం ఆనందం అయితే ఉంటుంది అన్నట్లు. ఇంకా ఒకసారి చూడండి. సో ఫర్నిచర్ షాప్కి వచ్చాను, సార్ చెప్పారు మేడం త్రీ సెట్స్ ఇస్తున్నాం మనం ఇక్కడ, three cots, three dressing tables, three dining tables ఇస్తున్నాం. ఇలా మూడు మూడు ఆర్డర్ ఇచ్చి చేపిస్తున్నారు ఇక్కడ. సో ఏదో మనం ఏదో ఆఫర్ ఇస్తున్నాం కదా, ఏదో పెట్టేస్తున్నాం అని చెప్పేసి ఇక్కడ ఇక్కడ కూడా ఒక్క వన్ పర్సెంట్ కూడా కాంప్రమైజ్ కాకోకుండా క్లారిటీగా ఇక్కడ మన ఫర్నిచర్ షాప్ లో దగ్గర ఉండి మరి మళ్ళీ చేయించడం జరిగింది అనమాట. ఇక్కడ అంతా చాలా క్వాలిటీతో ప్రీమియం గా మనకు చేయించారు అనమాట. మంచి మంచి డిజైన్స్ చేయించడం జరిగింది. అక్కడికి వచ్చాము, ఇవి యాక్చువల్లీ రెడీ అయిపోయాయి, ఒక సెట్ రెడీ అయిపోయింది. చూద్దాం ఒకసారి ఎలా చేయించినారు ఏంటి, సార్ చెప్పినట్లు మంచిగా చేశారా ఏంటి అని చెప్పి మీకు కూడా చూపిద్దామని చెప్పి తీసుకొచ్చాను. రండి ఒకసారి చూద్దాం. అయితే చూడండి, నిజంగానే మనం ఎంతో ఇష్టపడి దగ్గరుండి చేయించుకుంటే ఎలా ఉంటుందో అలాంటి సెట్ అనమాట డైనింగ్ టేబుల్ ఇది. ఫోర్ సీటర్స్ తో పెద్దగా ఒక లాంగ్ టేబుల్, ఒక్కసారి ఫినిషింగ్ కానీ క్వాలిటీ కానీ చాలా అంటే చాలా క్వాలిటీ అయితే ఉందని మంచి చెక్కతో చేయించారండి. సో మొత్తం మంచి వుడ్ తో చేయించడం జరిగింది ఇక్కడైతే. సో బేసిక్ గా ఏంటంటే లక్కీ డ్రాలో వచ్చింది అని చెప్తే ఆ ఏదో ఇస్తున్నారు లేబ్బా బిజినెస్ పర్పస్ కోసం అది ఇది అని చాలా మంది అనుకుంటాము. నిజంగానే ఎంత ట్రస్ట్ హానెస్టీగా మనకి ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది, మీరు చూడొచ్చు అనమాట. సో ఇక్కడ చూడండి ఎంత క్వాలిటీ తెచ్చారనేది మీరు అబ్జర్వ్ చేయండి. అండ్ వన్ మోర్ ఇది కాట్ అండి. సో ఇది డబుల్ డబుల్ కాట్ అనమాట. సో మీకు ఇలా అంటే సిక్స్ పాయింట్ ఆరు కాలు లెంత్ వస్తుంది, ఆరు కాలు విడ్త్ వచ్చేటప్పటికి four metres four feets length వస్తుంది అనమాట. సో ఇద్దరికి సరిపడేలాగా wife and husband, newly married couple ఇలాంటి వాళ్ళకి ఇలాంటి గిఫ్ట్ తగలాలని కోరుకుంటున్నా. ఎందుకంటే సో ఇంట్లో మనకి మంచిగా డైనింగ్ టేబుల్, డ్రెస్సింగ్ టేబుల్ దొరికిపోయింది అనుకో, ఆల్మోస్ట్ ఫర్నిచర్ సెట్ అయినట్లు అన్నట్లు. ఇంకా సో ఇక్కడ చూస్తే మనకు డ్రెస్సింగ్ టేబుల్ కూడా చక్కగా చూడండి మిర్రర్ తో ఇలా టూ షేడ్స్ లైక్ ఇంకా ఓపెన్ కూడా చేయలేదు, ఇంకా కూడా రెడీ చేసి వెంటనే ఇట్లా బెటర్ అనమాట. మొత్తం అంత ప్రాపర్ తో చేశారు చూడండి ఇలాగ ఇదంతా కూడా. సో రెండు స్లైడ్స్ లో ఇచ్చ- ఇచ్చేసారు విత్ టేబుల్. ఇలా మనకు ఇక్కడ చూడండి స్టోరేజ్ స్పేస్ కూడా మంచిగా, నేను చెప్పాను కదా మనం దగ్గర ఉండి చేయించుకుంటే ఎలా ఉంటుందో అంత మంచిగా చేయించడం జరిగింది. ఒక సెట్ అయితే రెడీ అయిపోయింది, ఇంకా రెండు సెట్లు కూడా ఆర్డర్ ఇవ్వడం జరిగింది. అండ్ తార్ రోడ్ లో ఉన్న వీళ్ళు ఎస్ఏ ఫర్నిచర్ వాళ్ళు కూడా మంచిగా బాగా చేయించారు. ఈవెన్ ఇప్పుడు ఈ చైర్ లాక్కడానికి కూడా ఎంత వెయిట్ ఉందని అంటే అండి, ఎంత బాగుంది. ఇలాంటి గిఫ్ట్స్ అన్ని మీరు పొందాలనుకున్నట్లయితే ఖచ్చితంగా సెప్టెంబర్ ఒకటి నుంచి మన మగవాళ్ళ సేల్ స్టార్ట్ అవబోతుంది. వచ్చి షాపింగ్ చేసుకోండి, ఖచ్చితమైన స్పాట్ గిఫ్ట్ అయితే ఉంటుంది అన్నట్లు. ఇంకా స్క్రీన్ పైన మగవ ఫ్యాషన్ మళ్ళీ నెంబర్ ఇచ్చున్నాను. అండ్ ఇంకేమైనా డౌట్స్ ఉంటే క్లారిఫై చేసుకోండి. అండ్ వన్ మోర్ థింగ్, మీరు రావాలనుకున్న వాళ్ళు ఇంకా చాలా మందికి ఆ విలేజెస్ నుంచి వచ్చే వాళ్ళు కానివ్వండి, కొత్తగా ఎవరైనా అనంతపూర్ షిఫ్ట్ అయిన వాళ్ళకి మగ ఫ్యాషన్ వాళ్ళు ఎక్కడ ఉందో తెలుసుకోవాలనుకున్నట్లయితే సో నేను అడ్రస్ ఒకసారి చెప్తాను చూడండి. కమలానగర్ లో అండి. కమలానగర్ లో మనకు సో సోనీ విజన్ పక్కన రాజేంద్ర హ్యాండ్లూమ్ ఆపోజిట్ వస్తుంది. ఎవరిని అడిగినా చెప్తారు. లేకపోతే ఈ పంచాయతీని వద్దంటే స్క్రీన్ పైన నేను రిసెప్షన్ నెంబర్ ఇచ్చి ఉంటానండి, ఫోన్ చేయండి, మేమే గైడ్ చేస్తాము అని చెప్తారు అన్నట్లు. ఇంకా సో ఇలాంటి సూపర్ సూపర్ గిఫ్ట్స్ అన్ని లైవ్ లో మీకు చూపిస్తున్నాను. సో ఇకపోతే ఇవే కాకుండా నేను మొదట్లో చెప్పినట్లే ఖచ్చితమైన గిఫ్ట్ అండి, ఖచ్చితంగా స్పాట్ లో ఉంటుంది. క్యాష్ దగ్గర నుంచి dressing table, dining table and cot, అలాగే మనకు fridge, washing machine, silver can, gold, అండమాన్కి వెళ్ళడానికి హనీమూన్ ప్యాకేజ్ కూడా, ఇలాంటి బోల్డ్ అండ్ బహుమతులు అయితే ఉంటే వచ్చి షాపింగ్ చేసుకొని మంచి మంచి గిఫ్ట్లు అయితే పొందండి. డబుల్ రెట్టింపు ఆనందంతో ఇంటికి వెళ్ళండి. Okay guys, thank you so much అండి అందరూ కూడా. సో I think ఈసారి అయితే బంపర్ బంపర్ ఆఫర్, అసలు ఇంకా సూపర్ బ్లాస్టింగ్ ఆఫర్స్ అనమాట. ఇలా వినాయక చవితి, దసరా, దీపావళికి మంచి మంచి ఆఫర్స్, కలెక్షన్ కూడా అదే రేట్లో వచ్చేసింది. ఇవే కాకుండా వన్ ప్లస్ టూ ఇలాంటి మంచి మంచి కలెక్షన్స్ అయితే వచ్చేసాం. ఫుల్ ఫ్లో ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా మనం కలెక్షన్ కానీ ఇవన్నీ కూడా మాల్కి వెళ్ళాక నేను మళ్ళీ ఇంకొక ఫర్దర్ వీడియోస్ లో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనా అండి? Thanks so much, bye guys.